హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ fried rice recipe అండి. చాలా సింపుల్గా మార్నింగ్ టైం మనము బ్రేక్ఫాస్ట్, లంచ్కి, బాక్సెస్కి ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా బాస్మతి రైస్ ఒక డబ్బా నేను చేస్తున్నానండి. నానబెట్టుకోవాలి ముందుగా ఒక 10 నిమిషాల ముందు. ఇది నానేలోపు మనం రెసిపీకి కావాల్సింది రెడీ చేసుకుందాం. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి 3 విజిల్స్ వచ్చేలా కుక్కర్లో రైస్ వండుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని రైస్ అయ్యేలోపు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, మీడియం సైజ్ టమాటా, క్యారెట్, క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బఠానీని కూడా నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ను ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, టమాటో, క్యారెట్ అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి, సిమ్లో పెట్టకూడదు. ముక్కలన్నీ కూడా ఆయిల్లో టాస్ చేస్తూ ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇవంతా కూడా హై ఫ్లేమ్ మీదే ముక్కలన్నీ కూడా ఫ్రై అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్కి ఈ విధంగా వేగితేనే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి కదా, అలాగా మనం కదుపుతూ ఉంటే ఒక 5 నిమిషాలకి ముక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఫ్రై అయినాయి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా ఉడికి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నానబెట్టుకున్న బఠానీలను కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత బఠానీలు యాడ్ చేసుకోవాలండి, లేకపోతే టప్ టప్ మంటాయి కాస్త. ఇప్పుడు బఠానీ అంతా కూడా వేసుకొని ఒక ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బఠానీలు ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కదా, మొత్తం అంతా కూడా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మీకు నచ్చితే కారం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫ్రైడ్ రైస్ కాబట్టి కారం యాడ్ చేయకపోతేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు సోయా సాస్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇంకో స్పూన్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఫ్రై మిశ్రమంలో రైస్ని తీసుకొచ్చి ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా రైస్ కూడా కొంచెం కొంచెం ఒక గరిటెతో చల్లుకుంటూ అట్లాగా మొత్తం రైస్ అంతా కూడా కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ముక్కల మిశ్రమం అంతా కూడా రైస్కి బాగా పట్టేటట్టు తేలుస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా అడుగు నుంచి పైనుంచి కలుపుకుంటూ ఉంటే రైస్ అంతా కూడా మొత్తం అంతా మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా ఫ్రైడ్ రైస్ ఉంటుంది, పీల్ చేసుకుంటుంది. చూసారు కదా, ఫ్రైడ్ రైస్కి మనము మసాలా దినుసులు కూడా ఏమీ వాడమండి, కానీ చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఈ కలపడంలోనే ఒక 2 నిమిషాల వరకు కలుపుకుంటే ముక్కల మిశ్రమం అంతా పడుతుంది. అలానే ఇప్పుడు మిగిలిన సోయా సాస్ 1 స్పూన్ కూడా యాడ్ చేసుకొని రైస్ అంతా కూడా పట్టించుకోవాలి. ఇంక ఇందులో ఫ్లేవర్ అంటే అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ రైస్ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ చల్లుకోవాలి.
అయిపోయిందండి ఫ్రైడ్ రైస్. ఇంక వేడివేడిగా మనము పెట్టుకొని తినచ్చు. బాక్సుల్లో కూడా సర్వ్ చేసుకుంటే అదే టేస్ట్ తోటి ఆఫ్టర్నూన్ ఏమీ కూడా కర్రీ రైతా లేకుండా చక్కగా తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు రెసిపీ ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూస్తున్నారు కదా, కూరగాయలన్నీ కూడా బాగా ఉడికినవి. ఎంత బాగా వచ్చిందో రెసిపీ, టేస్ట్ అయితే నాకు బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.